కూటమిని మీరు ఎలా స్వాగతిస్తున్నారు?
మేము నూటికి నూరు పార్లు స్వాగతిస్తున్నాం సార్. నేను మైనార్టీని అయినా నేను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో సైకో పాలన పోయిద్దని నేను వందకి వంద శాతం నేను సహకరిస్తున్నాను సార్. నేను స్వాగతిస్తున్నాను. నా మైనార్టీ సోదరులకు కూడా ఇంకా నేను చెప్పడానికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మైనార్టీ మీద ఎటువంటి ఇది జరగల. దుల్హన్ పథకం వచ్చింది, హజ్క హజ్కి వెళ్ళటానికి డబ్బులు ఇచ్చారు, ఇంకోటి పేద పిల్లలకి పె పెళ్ళిళ్ళకి పెళ్లి కానుక ఇచ్చారు, ఇంకోటి రంజాన్ తోఫా లాంటి ఎన్నో ఇచ్చాం. కానీ ఈ వైసీపీ పాలనలో మైనార్టీలకు చేసిందేమీ లేదు. కానీ అబ్బా మేము నూటికి నూరు సార్లు మైనార్టీలకు చేశామని చెప్పుకుంటున్నాడు. కానీ నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అంటున్నాడే కానీ మైనార్టీలకు చేసింది సున్నా.
నవరత్నాలు ఏమి ఉపయోగపడలేదంటారా?
ఏంటండి మైనార్టీ కార్పొరేషన్ ఫైనాన్స్ ఎక్కడికి వెళ్ళింది? నవరత్నాల్లో చూపించడం నేను చూపిస్తా. మా గవర్నమెంట్ కూడా ఇచ్చింది, మైనార్టీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చింది, ఆడపిల్లలకి మిషన్లు ఇచ్చింది, ఎన్నో ఇచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఒకటి, మై మైనార్టీలకు చెప్పేది ఏంటంటే నేను అమ్మబడి ఇచ్చాను, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, నవరత్నాలు అయ్యా. కానీ మైనార్టీ కార్పొరేషన్ ఎక్కడికి వెళ్ళింది? మైనార్టీ వాక్ బోర్డుకు వచ్చే డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఏమన్నా నేను న్యాయం చేశాడా? అది నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని సూటిగా. నువ్వు రా, ఏమన్నా మద్యపాన నిషేధం చేసి నేను ఓట్లు అడుగుతానన్నావు ఇరవై ఇరవై నాలుగులో, ఇవాళ ఎందుకు వస్తున్నావు? సిద్ధం సిద్ధమని నీ దగ్గర ఓపికంటే నువ్వు మద్యపానం చేసి రావాల్సింది. ఇవాళ దేనికి పనికి రాకుండా నేను సిద్ధం నేను సిద్ధం మీరు రాండి అంటే మేము కూడా సిద్ధమే నానా. నువ్వు పులివెందుల్లోంచి కాదు, నువ్వు ఎక్కడ పోటీ చేసినా నువ్వు వైసీపీ పార్టీలో నీకు నూట ఇరవై మూడు స్థానాలే నీకు పరిమితం అవుతాయని నేను అనుకుంటున్నాను.
ఎంతమంది పొత్తు పెట్టుకున్నా సరే మా పార్టీని ఏం ఇచ్చి చేయలేదు అని ఇది వాళ్ళు ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా సరే మా పార్టీని ఏం చేయలేరని వాళ్ళ మాట.
ఏమండి, మేము నేను నేను ఒకటి చెప్తున్నాను, పొత్తు పెట్టుకుంటానికి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం పెట్టుకున్నాం. కానీ ఈయనకు భయపడో ఇలా రౌడీలకు భయపడో మేము పెట్టుకోవాలా. వీళ్ళు చేసేదంతా రాచకం. మొన్న మున్సిపాలిటీ ఎలక్షన్లోనే చేసాం, ఎంతమంది పోలింగులు బూతుల్లో దొంగ ఓట్లు వేశారు, ఎంతమందికి విత్డ్రాల్ చేయించారో మొన్న మున్సిపాలిటీలో చేసాం. అందుగురించే మేము ఇప్పుడు ఈ ఎలక్షన్లో మీ దమ్ము మీ ధైర్యం ఇప్పుడు చూపించండి మేము అంటున్నాం.